మనం మిర్రర్లో చూసుకునేటప్పుడు మొదట మన కళ్ళకు కనిపించేది బ్యూటీ కాదు, మన ఫేస్ మీద ఉన్న అన్వాంటెడ్ హెయిర్స్. అవి చిన్న వాటిలా కనిపించినా మన కాన్ఫిడెన్స్ మాత్రం పెద్దగా ప్రభావితం అవుతుంది. ఫొటోస్ తీసుకునే ముందు, బయటకు వెళ్ళేటప్పుడు మనకు తెలియకుండానే మన దృష్టి వాటి దగ్గరే ఆగిపోతుంది. అవి ఎందుకు వస్తాయి? మన శరీరంలో ఏం జరుగుతుంది? పర్మనెంట్ హెయిర్ రిమూవల్ అసలు ఎలా చేస్తారు? నిజంగా పర్మనెంట్గా చేస్తారా? ఈరోజు మనం దీని వెనుక ఉన్న నిజం, హార్మోన్స్ మరియు సొల్యూషన్స్ మాట్లాడుకుందాం. మొదటగా ఒక నిజం చెప్పాలి. మన శరీరంలో హెయిర్ అంటే ఇది పూర్తిగా సహజం. మన బాడీలో 5 మిలియన్ హెయిర్ ఫాలికిల్స్ ఉంటాయి. అవి చాలా ఫైన్గా ఉంటాయి కాబట్టి కనిపించవు. కానీ కొన్ని చోట్ల హార్మోన్స్ వలన థిక్గా, డార్క్గా కనిపిస్తాయి. అంటే అన్వాంటెడ్ హెయిర్ పూర్తిగా అబ్నార్మల్ కాదు, కానీ ఎక్సెసివ్గా, ఫాస్ట్గా, థిక్గా రావడం మాత్రమే ఒక సిగ్నల్. దీనికి అసలు కారణం ఏమిటంటే టెస్టోస్టిరాన్ స్థాయి పెరగడం. మన బాడీలో కూడా small amount of testosterone hormone ఉంటుంది, కానీ అది బ్యాలెన్స్లో ఉండాలి. అది కొంచెం ఎక్కువైతే chin hair, upper lip hair darkness పెరుగుతుంది. చెస్ట్ లేదా స్టమక్ దగ్గర కూడా ఫైన్ హెయిర్ కనిపిస్తాయి. ఇది చాలా కామన్. ఇక రెండవది పీసీఓఎస్. ఇది అన్వాంటెడ్ హెయిర్కు నంబర్ 1 కారణం. పీసీఓఎస్ ఉన్నప్పుడు పీరియడ్స్ ఇరెగ్యులర్గా వస్తాయి, వెయిట్ పెరుగుతుంది, పింపుల్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. ఈ ఇంబ్యాలెన్స్ వలన ఆండ్రోజన్స్ పెరుగుతాయి, అందుకే హెయిర్ గ్రోత్ పెరుగుతుంది. ఇక మూడవది జెనెటిక్స్. కొన్ని ఫ్యామిలీస్లో న్యాచురలీ హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. ఇది మీ తప్పు కాదు, ఇది బాడీ నేచర్. ఇక నాలుగవది thyroid issues. Thyroid low or high అయితే కూడా హెయిర్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. ఇక ఐదవది stress and life style. Stress hormones కూడా సెక్స్ హార్మోన్స్ను డిస్టర్బ్ చేస్తాయి. అది కూడా అన్వాంటెడ్ హెయిర్కు ఒక కారణం. ఇక నిజం ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్ అంటే ఒక బ్యూటీ ప్రాబ్లం అనడం కంటే అది ఒక హార్మోన్ మెసేజ్. బాడీలో ఏదో ఇంబ్యాలెన్స్ జరుగుతోంది అని తెలియజేసే ఒక చిన్న సైన్. తప్పు మనది కాదు, తప్పు మన శరీరం పంపుతున్న సిగ్నల్స్ను మనం అర్థం చేసుకోకపోవడమే. కొన్ని సింపుల్ డైలీ హ్యాబిట్స్ కూడా హెయిర్ గ్రోత్ను ఎఫెక్ట్ చేస్తాయి. ఎక్కువగా షుగర్ తీసుకోవడం, జంక్ ఫుడ్ తినటం, లేట్గా నిద్రపోవటం, ఎక్సర్సైజ్ లేకపోవటం, PCOS life style, high stress, oily foods, lack of vitamins. మనకు తెలియకుండానే ఇవన్నీ హార్మోన్స్ను డిస్టర్బ్ చేసి హెయిర్ ఫాలికిల్స్కి గ్రో ఫాస్ట్ అనే సిగ్నల్ ఇస్తాయి. భయపడాల్సిన విషయం కాదు, కానీ ఇగ్నోర్ చేయకూడదు. ఇది ఒక సిగ్నల్. మనం మన బాడీని అర్థం చేసుకోవాలి. ప్రతి అమ్మాయి మనసులో ఒక విష్ మాత్రమే ఉంటుంది, ఎప్పటికైనా పర్మనెంట్గా పోతాయా అని. పర్మనెంట్ హెయిర్ రిమూవల్ అసలు ఎలా చేస్తారు? నిజంగా పర్మనెంటేనా? సైడ్ ఎఫెక్ట్స్ ఎవరికి వస్తాయి? ఇలా అన్ని డిస్కస్ చేద్దాం. మొదటగా ఒక నిజం చెప్పాలి. మన జీవితంలో 0% హెయిర్ పర్మనెంట్ రిమూవల్ అనేది సైన్స్లో లేదు. కానీ 90 to 95% వరకు హెయిర్ తగ్గించడం ఒక రియాలిటీ. హెయిర్ తిరిగి వచ్చినా వెరీ థిన్ అండ్ వెరీ స్లోగా మాత్రమే వస్తుంది. చాలామంది కోసం ఇది ఆల్మోస్ట్ పర్మనెంట్గా వర్క్ అవుతుంది. అంటే పార్షియల్గా చూస్తే laser equal to permanent reduction, electrolysis equal to permanent రిమూవల్కి దగ్గరైన మెథడ్. ఇప్పుడు ఒక్కో మెథడ్ డీప్గా తెలుసుకుందాం.
లేజర్ హెయిర్ రిమూవల్ అంటే ఏంటో తెలుసుకుందాం. లేజర్ అంటే చాలామంది భయపడతారు, కానీ ఇది సేఫ్ అండ్ ఎఫెక్టివ్. లేజర్ ఎలా పనిచేస్తుందంటే, లేజర్ లైట్ మీ హెయిర్లో ఉన్న మెలనిన్ను టార్గెట్ చేస్తుంది. ఆ హీట్ హెయిర్ రూట్ను డ్యామేజ్ చేస్తుంది. రూట్ డ్యామేజ్ అయితే హెయిర్ గ్రో అవ్వకుండా ఆపుతుంది, లేక హెయిర్ గ్రో అయినా వెరీ థిన్గా అవుతుంది. గ్రోత్ స్పీడ్ చాలా స్లో అవుతుంది. 6 to 8 sessions తర్వాత హ్యూజ్ డిఫరెన్స్ కనిపిస్తుంది. లేజర్ టైప్స్ వచ్చి సాధారణంగా 3 మెయిన్ లేజర్స్ ఉంటాయి. Diode laser medium to deep స్కిన్కి best. ND YAG laser Indian స్కిన్కి safe. Alexandrite laser light skin టోన్స్కి effective. ఇండియాలో mostly diode plus ND YAG combo use చేస్తారు. లేజర్ అడ్వాంటేజెస్ ఏంటంటే ఫాస్ట్ రిజల్ట్స్ ఉంటాయి, స్కిన్ స్మూత్గా ఉంటుంది, డార్క్ షాడోస్ రిమూవ్ అవుతాయి, ఇన్గ్రోన్ హెయిర్ తగ్గిపోతుంది, పిగ్మెంటేషన్ కూడా రెడ్యూస్ అవుతుంది. ఇక డిసడ్వాంటేజెస్ ఏంటంటే కంప్లీట్లీ పెయిన్ ఫ్రీ కాదు, లైట్ హీట్ లేదా పించ్ ఉంటుంది. పీసీఓఎస్ ఉన్న వాళ్లకు మరికొన్ని సెషన్స్ కావచ్చు, కొందరికి రెడ్నెస్ లేదా టెంపరీ బంప్స్ రావచ్చు. లేజర్ చేయించుకోవడం వేటికి బెస్ట్ అంటే face, chin, upper lip, under arms, legs, stomach line వీటికి చేయించుకోవడం బెస్ట్. ఇక ఎలక్ట్రాలసిస్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఎలక్ట్రాలసిస్ నిజంగా పర్మనెంట్కి దగ్గరది. లేజర్ కాకుండా ఎలక్ట్రాలసిస్ అనే మెథడ్ ఉంది. ఇది వరల్డ్లో అప్రూవ్ చేసిన only method for permanent hair removal. ఇది ఎలా చేస్తారంటే హెయిర్ ఒక్కొక్క దానిని స్మాల్ నీడిల్తో ఫాలికల్స్లో ఎలక్ట్రిసిటీ పాస్ చేస్తారు. రూట్ పూర్తిగా డిస్ట్రాయ్ అవుతుంది. దీంతో ఆ హెయిర్ తిరిగి రావటం చాలా రేర్. ఈవెన్ వైట్ హెయిర్ కూడా రిమూవ్ చేయవచ్చు. హార్మోనల్ హెయిర్ కూడా పర్మనెంట్గా తగ్గుతుంది. బట్ ఏంటంటే slow process, hair by hair చేస్తారు. Little more painful. Face like చిన్కి best. Body మొత్తం చేస్తే టైం ఎక్కువ పడుతుంది. ఫాస్ట్ రిజల్ట్స్ కావాలి అంటే laser best. Hormonal hair, white hair అయితే electrolysis perfect. Face, chin area stubborn hair ఉంటే మోస్ట్లీ లేజర్ are electrolysis ట్రీట్మెంట్తో పాటు డాక్టర్ సలహా కూడా అవసరం. అలాగే పీసీఓఎస్ ఉన్నవాళ్ళు మెయింటెనెన్స్ సెషన్స్ అవసరం అవుతాయి. పర్మనెంట్ హెయిర్ రిమూవల్ మెథడ్స్ మనం చూస్తాం, కానీ ఒక సీక్రెట్ ట్రూత్ ఏమిటంటే మీ హార్మోన్స్ బ్యాలెన్స్లో ఉంటే అన్వాంటెడ్ హెయిర్స్ న్యాచురల్లీ స్లో అవుతుంది. లేజర్ చేయించుకున్న వాళ్ళకి కూడా న్యాచురల్ రొటీన్ ఫాలో చేస్తే రిజల్ట్స్ ఇంకా లాంగ్ లాస్టింగ్గా ఉంటాయి. కొన్ని ఫుడ్స్ మీ బాడీలో ఆండ్రోజన్స్ను న్యాచురల్లీ రెడ్యూస్ చేస్తాయి. పుదీనా tea, flax seeds, turmeric, cinnamon, green vegetables, mixed seeds, low sugar, no junk. ఇవి మీ ఫుడ్ డైట్లో చేర్చుకుంటే మీ ఆండ్రోజన్స్ను న్యాచురల్లీ తగ్గించవచ్చు. And next daily routine for hormone balance. Proper sleep ఉండాలి, 30 మినిట్స్ వాకింగ్ చేయాలి, స్ట్రెస్ కంట్రోల్గా ఉండాలి, పీరియడ్ సైకిల్ కేర్ తీసుకోవాలి. పీసీఓఎస్ గర్ల్స్కి ప్రత్యేకంగా డైరీ ఫుడ్స్ తగ్గించాలి, వైట్ రైస్ తగ్గించాలి, షుగర్ పూర్తిగా అవాయిడ్ చేయాలి, more fibre foods, more water తీసుకోవాలి. ఇవి చేస్తే ఆండ్రోజన్స్ న్యాచురల్లీ తగ్గుతాయి. లేజర్ లేదా ఎలక్ట్రాలసిస్ ఎక్స్టర్నల్ సొల్యూషన్స్, కానీ హార్మోన్ బ్యాలెన్స్ చేయడం internal solution. Food plus routine plus laser or electrolysis, ఈ మూడు కలిస్తే అన్వాంటెడ్ హెయిర్ లైఫ్లో ఒక చిన్న విషయం అయిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.